Bhaskar, Erravaram T V four. ముఖ్యంగా ఈరోజు చూసినట్లయితే మార్చి ఫస్ట్ శుక్రవారము స్వామి సన్నిధిలో వేలాది మంది భక్తులు చేరుకుంటూ ఉన్నారు. ముఖ్యంగా సమయం తొమ్మిది గంటలే అవుతుంది. స్వామి దర్శనానికి మాత్రం సుదూర ప్రాంతాల నుంచి భక్తులంతా కూడా చేరుకుంటా ఉన్నారు. ఇక్కడ కొంత ఆలయ నిర్మాణం అనేది జరుగుతూ ఉంది. స్వామి చాలా చక్క చక్కని మహిమగల తండ్రి. ముఖ్యంగా స్వామి సన్నిధికి, స్వామి దర్శనానికి వేలాది మంది వస్తూ ఉన్నారు భక్తులు. T V four Bhaskar, Erravaram.
కోరుతున్నాం. అన్నదానం దగ్గర బట్టలు ఆడేసిన వారు వాటిని తీయాల్సిందిగా కోరుతున్నాం. మోసిబాబు గారు వారి కుటుంబ సభ్యుల గుడి నిర్మాణానికి రెండు వందల ఒక్క రూపాయలు ఇచ్చారు. జయనరసింహ.
ఈరోజు చూడొచ్చు, స్వామి సన్నిధానంలో భక్తు జన సమూహం బాగా కనిపిస్తా ఉంది. స్వామి సన్నిధికి మాత్రం వేలాది మంది భక్తులు చేరుకుంటూ ఉన్నారు. ముఖ్యంగా అనేక రకాల పొంగళ్ళు పొంగిస్తూ ఉన్నారు స్వామి సన్నిధిలో. మొత్తం కూడా వాళ్ళు మొక్కు తీర్చుకున్న తర్వాత, వాళ్ళు కోరుకున్న కోరిక నెరవేరిన తర్వాత వాళ్ళు పొంగళ్ళు పొంగిస్తూ ఉంటారు. స్వామి సన్నిధికి ఎన్ని రకాల చూడొచ్చు మనం, ఎన్ని పొంగళ్ళు పొంగిస్తున్నారు భక్తులంతా కూడా. వేకు జామునే, ముఖ్యంగా తెల్లవారుజామునే చేరుకొని స్వామివారికి పొంగళ్ళు పొంగించి స్వామివారికి నైవేద్యాన్ని ఇస్తూ ఉన్నారు.